Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు వీడియోలో మనం చూసుకున్నట్లయితే కనుక తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి నూతనమైనటువంటి విగ్రహం అనేటువంటి చేయడం జరిగిందనమాట అండి. ఆ నమూనా ఎలా ఉంది, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలాగైతే మన క్వశ్చన్స్ వస్తాయో వాటిని ఫ్రేమ్ అవుట్ చేస్తూ ఈ వీడియో అనేటువంటిది మేము ముందుకు తీసుకురావడం జరిగిందనమాట అండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడడం మర్చిపోకండి. అంత మాత్రమే కాకుండా ఈ వీడియోకి సంబంధించిన లింక్ అనేటువంటిది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్ ఎవరైతే గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేటువంటిది మీరు షేర్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే కనుక నూతన తెలంగాణ తల్లి విగ్రహ శిల్పి ఎవరు అని చూసుకున్నట్లయితే కనుక ramana reddy గారు నూతన తెలంగాణ తల్లి విగ్రహ శిల్పి యొక్క విగ్రహం యొక్క శిల్పికర్తగా ఉండడం జరిగిందనమాట అండి. నూతన తెలంగాణ తల్లి విగ్రహం యొక్క ఎత్తు ఎన్ని అడుగులు అని మనం చూసుకున్నట్లయితే మొత్తం పదిహేడు అడుగులు నూతన తల్లి తెలంగాణ తల్లి విగ్రహం యొక్క ఎత్తు ఉంటుందన్నమాట అండి. కింద గద్దె వచ్చేసి మూడు అడుగులు, వెరసి మొత్తం విగ్రహము అలాగనే గద్దె కలిపి మొత్తం ఇరవై అడుగుల్లో నూతన తెలంగాణ తల్లి విగ్రహం అనేటువంటిది ఉండడం జరుగుతుంది అనమాట అండి. అయితే సెక్రటేరియట్ ముందు ఉండేటువంటి నూతన తెలంగాణ తల్లి విగ్రహం దేంతో చేశారు? ఈ పదిహేడు అడుగులు అలాగే పదిహేడు అడుగులు విగ్రహం అలాగనే మూడు అడుగుల గద్దె ఇది ఏదైతే ఉందో దీన్ని దేంతో చేశారని మనం చూసుకున్నట్లయితే కనుక మొత్తం దీన్ని కాంస్యంతో చేసినట్లుగా తెలపడం జరిగిందనమాట అండి. నూతన తెలంగాణ తల్లి విగ్రహం ఎలా ఉంటుంది అంటే ఏ స్ఫూర్తిని రగిలించేలా ఉంటుందని మనం చూసుకున్నట్లయితే కనుక సాంప్రదాయపు స్త్రీమూర్తిగా, సబ్బండ వర్గాల ఆకాంక్ష స్ఫూర్తిగా నూతన తెలంగాణ తల్లి విగ్రహం అనేటువంటిది ఉంటుందన్నట్లుగా ఇందులో మనకు తెలపడం జరిగిందనమాట అండి. ఇప్పుడు మనం నూతన తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి మొత్తము డీటెయిల్స్ అనేటువంటిది మీకు ఇస్తాను అనమాట. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ అనేటువంటిది వీటి నుంచి ఎక్కువగా వచ్చేటువంటి ఛాన్స్ ఉంది కాబట్టి వీటిని డీటెయిల్గా మీకు తెలపడం జరుగుతుంది అనమాట అండి. నూతన తెలంగాణ తల్లి విగ్రహం అనేటువంటిది ఈ రకంగా ఉండడం జరుగుతుంది అనమాట అండి. మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే కనుక మెడలో గుండ్లు, ఎనల దండ, కంటె, అలాగనే చెవులకు కమ్మలు అనేటువంటిది నూతన తెలంగాణ తల్లికి ఉంగరం విగ్రహంలో ఉండడం జరుగుతుంది అనమాట అండి. అలాగనే కుడి చేత చూసుకున్నట్లయితే కనుక అభయహస్తం, అలాగనే చేతి రెండు చేతులకు చూసుకున్నట్లయితే కనుక ఆకుపచ్చని అదే రకంగా ఎర్రని గాజులు అనేటువంటిది ఉండడం జరిగింది అనమాట అండి. కాళ్ళకు మెట్టెలు, పట్టా గొలుసులు అనేటువంటిది కూడా కాళ్ళకు ఉండడం జరిగింది అనమాట అండి. అలాగనే ఎడమ చేతిలో చూసుకున్నట్లయితే కనుక వరి, మక్క, జొన్న, సజ్జ కంకులు అనేటువంటిది ఉండడం జరిగింది అనమాట. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవి ఎక్కువగా అడగడం జరుగుతుంది అనమాట అండి. అలాగనే బంగారు అంచుతో ఆకుపచ్చని చీర అనేటువంటిది తెలంగాణ తల్లి విగ్రహం నూతన విగ్రహంలో ఉండడం జరిగింది అనమాట అండి. బంగారు అంచుతోటి ఆకుపచ్చని చీర అనేటువంటిది కట్టుకున్నట్లుగా. అలాగనే గద్దె చూసుకున్నట్లయితే కనుక అడుగు భాగాన ఈ పిడికిలి గుర్తుతో ఉన్నటువంటి ఉద్యమ స్ఫూర్తిని రగిలించేటువంటి పిడికిలి గుర్తుతో ఉన్నటువంటిది, అలాగనే మధ్యలో సబ్బండ ఉండడం జరిగింది అనమాట అండి.
సబ్బండ వర్గాల చేతులు ఆ గద్దెని ఎత్తి పట్టుకున్నట్లుగా ఇందులో మనకి తెలపడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా మనకి నూతన తెలంగాణ తల్లి విగ్రహం అనేటువంటిది ఉండడం జరిగింది అనమాట అండి. బేస్మెంట్ చూసుకున్నట్లయితే కనుక గద్దె అనేటువంటిది కింద భాగంలో చూసుకున్నట్లయితే కనుక మన ఉద్యమ స్ఫూర్తిని రగిలిస్తున్నట్లుగా గుర్తుకొస్తున్నట్టుగా పిడికిల గుర్తు, అదే రకంగా మధ్యలో సబ్బండ వర్గాల చేతులు ఆ గద్దెని ఎత్తి పట్టుకున్నట్లుగా, తెలంగాణ తల్లి దాని మీద ఉన్నట్లుగా, తెలంగాణ తల్లి బంగారు ఆకుపచ్చ బంగారు అంచుతో ఆకుపచ్చని చీరతోటి ఎడమ చేతులు వరి మొక్కజొన్న సజ్జ కంకులు పట్టుకొని కుడి చేత అభయహస్తంతో రెండు చేతులకు పచ్చ ఆకుపచ్చని అదే రకంగా ఎర్రని గాజులతో మెడలో గుండ్లు ఎనల దండ కంటే చెవులకు కమ్మలతోటి కాళ్లకు మెట్టలు పట్టల గొలుసులు కట్టుకున్నటువంటి నూతనమైనటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని రమణారెడ్డి గారు చేయడం జరిగిందనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట అండి పాత అదే రకంగా నూతన తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించినటువంటి భేదాలు. దీన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇదండి నూతన తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో కూడినటువంటి video. Thanks for watching the video. ఇందులో ఉన్నటువంటి కంటెంట్ అదే రకంగా నా ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది మీకు నచ్చినట్లయితే మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ అనే బటన్ని మీరు క్లిక్ చేయండి. కింద సబ్స్క్రైబ్ అనే బటన్ క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. ఆ బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది నోటిఫికేషన్ రూపంలో మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ రిలేటివ్స్ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.